కేవలం ₹50 తోనే మీ దగ్గర ఉన్న పాత శారీని కొత్త శారీగా మార్చుకోవచ్చండి. ఎలాగా అంటే అనంతపురంలో ఉన్న Shri Ranganatha saree rolling and polishing centre వాళ్ళు ఈ రోలింగ్ మిషన్ ద్వారా తక్కువ బడ్జెట్ తోనే శారీస్ అనేది మీకు రోలింగ్ చేసిస్తున్నారండి. శారీ రోలింగ్ మిషన్ అండి ఇది. ఇందులో మాకు బనారసి శారీస్, పట్టు శారీస్, కాటన్ శారీస్, ఇంకా ఏమేమి చేసుకుంటారండి కోమల గారు?
నెట్ సారీస్ కూడా చేయొచ్చండి.
ఓకే.
ఆల్మోస్ట్ ఈ చీర లేదు అనుకోకుండా పట్టు చీరలు షైనింగ్తో పాత పట్టు చీరలు కూడా చేస్తామండి. మీకు పక్కాగా చినిగిపోకుండా, ఒక చిన్న అనుమానం అనేది ఉంది, మిషన్లో పెడితే చినిగిపోతాయి అనేది చాలా మందికి అనుమానం ఉంది. ఆ అనుమానం అయితే లేదు. 100% చీర చినిగిపోకుండా చేస్తాం. ప్రతి చీర షైనింగ్తో చేస్తాం. స్టార్చ్ పెట్టి పాత చీరలు కొత్త చీరలు ఆల్మోస్ట్ అన్నీ చేస్తామండి. ఇది చేయమని చెప్పము, ప్రతిదీ చేస్తాము. మరకలు కూడా తీస్తాము, కొన్ని పోతున్నాయి కొన్ని పోవట్లేదు, అవి గ్యారెంటీ ఇవ్వట్లేదు. పోయేటివైతే 100% తీసేసిస్తున్నాం, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాము. సారీస్ 50 రూపీస్ నుంచి కాటన్ సారీ పక్కా మీకు నచ్చినట్లే చేసిస్తాను.
సో మేడం వచ్చేసి కోమల గారు అండి. అనంతపురంలో గత 20 ఇయర్స్ నుంచి శారీస్ మగ్గం వర్క్స్ డిజైన్స్ అన్ని డిజైన్ చేస్తున్నారు. మీరు చాలా మంది కూడా తెలిసే ఉంటుంది అనమాట. సో లేడీస్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, పట్టు శారీస్ వేర్ చేసినప్పుడు స్వెట్టింగ్ కానివ్వండి, మడతలు కానీ ఎలా పోగొట్టుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి తక్కువ బడ్జెట్ లో ఈ రోలింగ్ అండ్ పాలిషింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి బిజినెస్ స్టార్ట్ చేశారండి. 150 రూపీస్ నుంచి మనకు పట్టు శారీస్ అనేది రోలింగ్ అండ్ పాలిషింగ్ చేసిస్తున్నారు. బనారసి శారీస్ 120 రూపీస్ ఇలా ఉంటుంది అనమాట ప్రైస్ రేంజ్ వచ్చేటప్పటికి. మార్కెట్ లో కంటే ఇది చాలా వరకు తక్కువే ఉందండి ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఒక స్పెషల్ టెక్నిక్ కూడా ఉంది. ప్రతి శారీ కూడా ఒక మంచి ఫ్రాగ్రెన్స్ అయితే వస్తుందండి. మరి వీళ్ళ సీక్రెట్ వీళ్ళకైతే వేయాలి. సో మనకైతే మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి వీళ్ళు. అండ్ ఈ శారీస్ చూడండి, కొత్త శారీస్ లాగా తల తల మెరిసిపోతున్నాయండి. ఒక కస్టమర్ అనమాట ఇవన్నీ కూడా. పట్టు శారీస్ ఈ విధంగా చక్కగా రోలింగ్ చేయించేసి ఇలా ప్యాకింగ్ తో మనకు సర్వీస్ అయితే ఇస్తున్నారు. ఇకపోతే కాటన్ శారీస్ ఎంప్లాయీస్ కి అయితే భలే కష్టం అబ్బా కాటన్ శారీస్. కానీ ఇక్కడ మనం కేవలం 50 రూపీస్ తోనే మంచిగా రోలింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్ గా ఫోల్డింగ్ కానీ ఎంత పర్ఫెక్ట్ గా చేశారు. సో కొత్త శారీస్ ఎలా అయితే ఫినిషింగ్ ఉంటుందో అంత ఫినిషింగ్ అయితే ఇస్తున్నారండి వీళ్ళు.
ఇవి తన పట్టు చీరలు అండి. ఇవి చేయించి ఇచ్చాను, తన పెళ్లి చీరలు అంట, పాత పట్టు చీరలు తనకి చేసి ఇచ్చానండి. ఇవి చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అంటే మీకు, ఎందుకంటే నాకు పెళ్ళై 12 ఇయర్స్ అయింది. అప్పటి చీరలు ఇప్పుడు చాలాసార్లు కట్టి కట్టి కొంచెం ముదుర్లు అలా వచ్చాయి. అలా అని వాష్కి కూడా వేయలేము, డ్రై క్లీనింగ్కి ఇస్తే క్లాత్ మెత్తగా అయిపోతుందని నేను ఇవ్వలేక భయపడిపోయాను. ఇక్కడ మీకు రోలింగ్కి ఇచ్చినాక చాలా, అంటే పెళ్ళప్పుడు ఎలా ఉన్నా పట్టు చీరలు అలానే వచ్చాయి. Thank you so much అండి.
Thank you.
And చూడండి కోమల గారు ఎవ్రీ శారీని కూడా ప్రాపర్ గా ప్రొఫెషనల్ వేలో మనకు ఇక్కడ సో రోలింగ్ అయితే చేస్తున్నారండి. సో మీరు అన్నట్లే అక్కడక్కడ డాట్స్ పడుతుందని టెన్షన్ ఉంటుంది కదా మేడం, అసలు ఎందుకు ఎక్కడ పడుతుంది, అసలు పడవు కదా.
ఎక్కడ పడదండి, chance లేదు.
Okay
మీరు ఎక్కడైనా కట్టుకున్నప్పుడు జస్ట్ హోల్స్ పడినా కూడా అక్కడే ఉంటుంది, అక్కడే ఉంటుంది.
okay okay
అసలు ఇంత కూడా స్వెట్ కాదు.
ఓకే.
నీట్ మిషన్ కూడా చాలా పెద్దదిగా ఉంది కదా, లైక్ ఫాస్ట్ గా అయిపోతుంది.
నీట్గా, అవును, పెద్ద ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. చీర మాత్రము గ్యారెంటీ ఇస్తామండి 100%.
ఓకే, మంచి స్మెల్ వస్తుంది అసలు.
మంచి స్మెల్ వస్తుంది. అదే సీక్రెట్ అండి మాది.
సీక్రెటా? ఓకే. వావ్, ఎంత ఫాస్ట్గా వచ్చేసింది. వచ్చేదాకా చూద్దాం ఎలా ఉంటుందో.
అటు సైడ్ వస్తుంది, అటు సైడ్ వస్తుంది, అటు సైడ్ సారీ అటు సైడ్ వస్తుంది.
అటు సైడ్ వస్తుంటుందా? ఓ అలా వస్తుంది అక్కడ. ఓకే ఓకే, ఇది మిషన్ పెద్దది కదా, శారీ కూడా మంచిగా అనుగుతుంది అనుకుంటా ఇది.
మీరు అటు సైడ్ చూడొచ్చు. అవునవును, హీటు ఎంత హీట్ ఉంటే సారీ అంత నీట్గా వస్తుంది, షైనింగ్ వస్తుంది.
వస్తుంది, షైనింగ్ వచ్చింది. ఓకే,
మేము వాడే లిక్విడ్స్ ఆ మెయిన్ మీకు సారీలో బీరువాలో పెట్టుకున్న మిగతా చీరల నుండి కూడా స్మెల్ బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది.
స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, బెనారసి శారీ అండి. అసలు షోరూమ్ లో మనము ఫోల్డింగ్ ఫస్ట్ ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి ఫీల్ వస్తుంది.
వస్తుంది అట్లనే.
నైస్. వార్డ్రోబ్ మొత్తం మళ్ళీ కొత్త శారీస్ చేసేయచ్చు.
కొత్త సారీ వచ్చిన ఫీలింగే ఉంటుంది.
అరే పాత చీరలు ఉన్నాయని ఫీలింగ్ లేకుండా.
లేదు, ఒక కస్టమర్ వచ్చి ఫోన్ చేశారు, వాళ్ళ హస్బెండ్ చీరలన్నీ కొత్త తెచ్చినావా నువ్వు అని అరిచినాడంట. ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి చెప్పించింది, ఆయన నమ్మలేదంట.
ఓకే
తను నమ్మలేదంట, చీరలను కొత్త కొనుక్కొని వచ్చి ఇట్లా కథలు చెప్తున్నావా అని అన్నాడంట. లేదండి రోలింగ్ చేయించుకొని వచ్చాను అని కూడా చెప్పారంట.
ఓకే, చూడండి ఎంత నీట్గా వచ్చింది ఫినిషింగ్ వచ్చేటప్పుడు, ఎక్కడ కూడా ముడతలు లేకోకుండా షైన్ కానివ్వండి. సో ఈవెన్ దో కొన్ని గంజి పెట్టే శారీస్కి వీళ్ళే గంజి పెట్టి మరీ రోలింగ్ అయితే చేసిస్తున్నారండి. వావ్, చూడండి మన కళ్ళ ముందే శారీ రోలింగ్ అయిపోయింది. సో ఇక ఫోల్డింగ్ చేస్తున్నారు. ఫోల్డింగ్ చేసి నీట్గా ప్యాక్ చేసేసి కస్టమర్కి అయితే అందించేస్తారండి. ఇక్కడ అచ్చం షోరూమ్ నుంచి తెచ్చిన శారీ లాగా అయిపోయింది ఫైనల్లీ. చూడండి ఇలా ప్యాక్ చేసేసి డెలివరీ చేస్తారు కస్టమర్కి. చూడండి అచ్చం షోరూమ్ నుంచి కొత్త శారీ తెచ్చినట్లు అయిపోయింది అనమాట. ఇందాక మీరు చెప్పింది నిజమే, షోరూమ్ లో తెచ్చాము నాకు అబద్ధం
అదే చెప్పాను, వాళ్ళ హస్బెండ్కి ఇలా చేసి పంపించింటే వాళ్ళ హస్బెండ్ నమ్మలేదంట. నాకు లేదు నువ్వు కొత్త చీర కొనుక్కొని వచ్చి అబద్ధాలు చెప్తున్నావు అన్నాడంట.
<laughs> నైస్, చాలా బాగున్నాయండి. సో ఇలా మీరు కూడా మీ శారీస్ ని ఇలా చేయించుకోవచ్చు అనమాట, అతి తక్కువ బడ్జెట్ లో. అది కూడా బనారసి శారీస్, పట్టు saris, chiffon saris, Chanderi saris, cotton saris, net saris కూడా చేసిస్తున్నారండి. అండ్ అది కూడా విత్ షైనింగ్ తో అనమాట. సో బడ్జెట్ కూడా చాలా తక్కువలో ఇస్తున్నారండి. అండ్ కోమలా గారి షాప్ అయితే Shri Ranganatha saree rolling and polishing centre అండి. ఆదిమూర్తి నగర్ లో వస్తుంది అండి. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే మనకి ఇక్కడ చూడండి రిలయన్స్ ట్రెండ్స్ కనిపిస్తుంది కదండి. ట్రెండ్స్ కి dead opposite line SLV book stall కి ఆపోజిట్ లోనే ఉంటుంది, అంటే మెయిన్ రోడ్ కే ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ కూడా వచ్చాను, ఇన్ కేస్ మీకు డౌట్ ఉన్నా కాల్ చేసుకుని రండి.
చేసుకోపోను లేట్. లేట్.